హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి అసలుకి ఎన్ని బస్తాలు మార్కెట్ యార్డుకి రావడం జరిగింది, సీడ్ రకాలు ఎలా ఉన్నాయి, నాటు రకాలు ఎలా ఉన్నాయి, తేజ రకాలు ఎలా ఉన్నాయి, అలానే ఏ రకానికి ఎంతంత రేట్లు సంబంధించి ఈరోజు నిర్వహించారు, అలానే డ్రై క్వాలిటీలు వస్తున్నాయా, పళ్ళు వస్తున్నాయా, ఇలా ప్రతి అంశాన్ని కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా తెలుసుకోబోదాం. ముందుగా రైతు సోదరులకు మనమే, నేను ఈ మిర్చి రేట్లు చేస్తున్న క్రమంలో భాగంగా చాలామంది నన్ను ఫాలో చేస్తున్నారు. ముందుగా వారందరికీ, రైతులందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలానే ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే రైతన్నలు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయగలరు, అలానే షేర్ చేయగలరు, కామెంట్ చేయగలరు ఖచ్చితంగా, అందరూ మర్చిపోకుండా. ముందుగా ఒక లైక్ తీసుకుంటే నేను అయితే వీడియోలోకి వెళ్ళిపోతాను ఖచ్చితంగా. ఇక ముందుగా మిర్చి యార్డుకు సంబంధించి ఈరోజు శుక్రవారం 30వ తారీఖు 2026 30,500 బస్తాలు అయితే అటు ఏసీ నుంచి కానీ ఇటు నాన్ ఏసీ నుంచి కానీ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇక బ్యాడ్గి ఒకటి, అలానే సీడ్ రకాలు, నాటు రకాలు అయితే ఈరోజు రేట్లు అయితే చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఇక తేజ అయితే మామూలుగా ఉంది. అంటే ఈ బ్యాడ్గీకి సంబంధించి రకం అయితే ఎక్కువగా మార్కెట్లో కనబడలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేటు ఉంది కానీ సరుకు మాత్రం లేదని చెప్పేసి వ్యాపారస్తులు అయితే తెలియజేస్తున్నారు. ఇక కర్నూలు డీడీ చూసుకుంటే ఇక 15,000 నుండి 26,000 ధర పలుకుతుంది. ఇంకొక గట్టి మంచి మార్కెట్ అంటే ఒక 500 కూడా మార్కెట్ నడిచినట్టుగా తెలుస్తుంది. ఇక 341 చూసుకుంటే 25,000 నుండి 26,000 ధర నడుస్తుంది. ఇక అందులోని భద్రాచలం ఒక రకం చూసుకుంటే 24,000 ధర పలుకుతుంది. ఇక నెంబర్ 5 చూసుకుంటే 15,000 నుండి 24,000 ధర పలుకుతుంది. అందులో సూపర్ క్వాలిటీ చూసుకుంటే 25,000 నడుస్తుంది. ఇక వీటిలో మెతక చూసుకుంటే 21, 22 కూడా అంటే కొంచెం పళ్ళు అని చెప్పుకోవచ్చు, మెతకని చెప్పుకోవచ్చు. ఇవి కూడా ఈ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఇక బంగారం చూసుకున్న, బుల్లెట్ చూసుకున్న రకాలు 16,000 నుండి 23,000 ధర పలుకుతున్నాయి. అందులో ఇంకొకటి 273 కుబేరా చూసుకుంటే 15,000 నుండి 22,000 ధర పలుకుతున్నాయి. అలానే ఇక బ్యాడిగి రకాలు చూసుకుంటే చెప్పా కదా, చాలా వరకు ఏంటంటే ఈరోజు సరుకు అయితే కనబడలేదు, కానీ మంచి మార్కెట్ ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. మరి బ్యాడిగి రకాలు ఎందుకు రావట్లేదు మనకు కూడా తెలియదు, ఎందుకంటే తేజ రకాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు. ఒకవేళ బ్యాడిగి రకాలు తక్కువగా వేసారా రైతులు అనేది కూడా మనం చూడాలి మరి పరిస్థితి అయితే. ఇక ఇందులో చూసుకుంటే 355 సింజెంటా చూసుకుంటే 16,000 నుండి 23,000 ధర పలుకుతుంది. ఇక 2043 ధర చూసుకుంటే 35,000 నుండి 36,000 ధర పలుకుతుంది. ఇక 334 చూసుకుంటే 22,500 ధర పలుకుతుంది. ఇక తేజ చూసుకుంటే చెప్పా కదా యథా మామూలుగా నడుస్తుంది, 18,000 నుండి 18,500 ధర పలుకుతుంది. ఎక్కడా కూడా 19,000 అయితే ధర పలకలేదు, 18,000 నుండి 18,500 ధర పలుకుతుంది. చాలా వరకు తేజ రకం అయితే స్లో మార్కెట్ నడుస్తుంది, అంత పెద్దగా అయితే స్పీడ్గా అయితే లేదు. ఇక ఇందులో షార్ప్ చూసుకుంటే 17,000 నుండి 18,000. అందులోనే రోబిట్ చూసుకుంటే 17,000 నుండి 18,000 ధర పలుకుతుంది. ఇందులో ఆర్మూర్ చూసుకుంటే 18,000 ధర పలుకుతుంది. ఇందులో క్లాసిక్ చూసుకుంటే 17,500 ధర పలుకుతుంది. ఇక 1084 చూసుకుంటే ఏకంగా 23,000 నుండి 24,000 ధర పలుకుతుంది. ఇక ఎల్లో మిర్చి ఏకంగా ఇది హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు, 45,000 నుండి 46,000 ధర అయితే ఏకంగా పలుకుతుంది. చాలా చాట్లో నేను చూస్తున్నా ఎల్లో మిర్చి ఈ సంవత్సరం అయితే అక్కడక్కడ వేసారని కూడా మనకైతే తెలుస్తుంది. కానీ ఈ సంవత్సరం ఈ ఎల్లో మిర్చి అయితే ఒక తగ్గేది లేనట్టుగా అయితే ఇది 50,000 కూడా క్రాస్ చేస్తున్నట్టుగా అయితే వెళ్ళిపోతుంది ఒక బేభత్సంగా, ఎక్కడా కూడా తగ్గట్లేదు ఇదైతే. ఇక తాళ్ళు చూసుకుంటే, తేజ తాళ్ళు చూసుకుంటే 10,000 నుండి 13,000 ధర పలుకుతుంది. ఇక సీడ్ రకాలు చూసుకుంటే రంగు బాగుండి కనుక ఒకవేళ 15,000 నుండి 16,000 ధర పలుకుతుంది. ఎంత? 15 నుండి 16,000 ధర పలుకుతుంది. ఇవి రేట్లు అయితే. ఏది ఏమైనా సరే మంచి మార్కెట్ అనేది ఇక్కడ చూసుకుంటే బ్యాడ్గి సీడు నాటు రకాలకైతే ఒక లెవెల్లో రేట్లు అయితే జరుగుతున్నాయి. కానీ మనకి కాయ దొరకట్లేదు ఎక్కువగా, అవి మార్కెట్లోకి అయితే రాలేదని తెలుస్తుంది. ఇక తేజాలు అయితే యథామామూలుగా నడుస్తుంది. మరి ఒకవేళ పెరిగిద్దా పెరగదా అనే అంశాన్ని కనుక పక్కన పెడితే మళ్ళీ రేపు శనివారం ఆదివారం ఒకవేళ మార్కెట్ ఉండకపోవచ్చు. మరలా సోమవారం అయితే మంచి మార్కెట్ ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో ఒకవేళ మరి ఈ 2 రోజులు సెలవులు అని చెప్పేసి ఒకవేళ మార్కెట్కి ఒకవేళ రైతులు రాకపోవచ్చు. ఎందుకంటే 2 రోజులు ఇంకా సెలవులు కదా, సెలవులకు సంబంధించి ఒకవేళ వ్యాపారస్తులు వస్తారో రారో అనే ఒక ఉద్దేశంతో అయితే ఒకవేళ తీసుకొని రాలేదేమో ఈ బ్యాడ్కి సంబంధించి కానీ ఈ నాడుకు సంబంధించి కానీ ఈ సీడ్కి సంబంధించిన రకాలైతే ఒకవేళ తీసుకొని రాకపోవచ్చు. ఏదేమైనా సరే ఇది మార్కెట్కి సంబంధించి. మరొకసారి ఎవరికైనా సరే నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా నాది ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి రైతన్నలారా. Thank you. ఎవరికైనా మరలా ఎప్పుడు చెప్పేదే, ఆ రేట్లకు సంబంధించి ఏమైనా రకాలు మర్చిపోయినట్లయితే వారు మర్చిపోకుండా కింద కామెంట్ చేసినట్లయితే ఆ రకానికి సంబంధించి మళ్ళీ తెల్లారే వీడియో చేసే టైంలో మీకు ఖచ్చితంగా ఆ రేటుకి సంబంధించి నేను వివరణ అయితే ఇస్తాను, మర్చిపోవద్దు. Thank you. Me Karthik Umrala.